Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 78వ కీర్తన 38వ వచనము. అయితే ఆయన వాత్సల్య సంపూర్ణుడై వారిని నశింపచేయక వారి దోషము పరిహరించువాడు. తన ఉగ్రతను ఏమాత్రమును రేపుకొనక పలుమారు కోపమును అణుచుకొనువాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులు ఏ రీతిగా తమ బిడ్డల యొక్క అపరాధములు, దోషములు ఎప్పుడైనా చేసినప్పుడు ఎలా వారిని క్షమిస్తారో, వారికంటే ఎక్కువగా ప్రభువు కృపా సమృద్ధి అయిన దేవుడు కనుక, వాత్సల్య సంపూర్ణుడు కనుక చేసినటువంటి దోషములను జ్ఞాపకము చేసుకొనక దానికి శిక్షను ఎక్కువగా వేయక కృప చూపించేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే పలుమార్లు ఆయన క్షమించిన, పలుమార్లు ఆయన హెచ్చరించిన, పలుమార్లు ఆయన కృప చూపినా కూడా అదే విధముగా దోషములు పాపములు చేస్తూ ఉంటే సహించే దేవుడు కూడా కారు. ఈ దినకాలము ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ దోషములను నేను పరిహరిస్తూ ఉన్నాను, మీ అపరాధములు నేను క్షమిస్తూ ఉన్నాను. పలుమార్లు మీ పట్ల నేను భరించి కోపము రేపుకొనక, ఆగ్రహపడక నేను మిమ్మల్ని క్షమిస్తూ ఉన్నాను. ఇక నుండి నాకు ఇష్టమైనటువంటి కార్యములను, మాటలను, జీవితములను, నడకలను మీరు నడువండి అని నేను ఆశీర్వదిస్తాను అని దేవుడు వాగ్దానము చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అది చిన్నది కానీ పెద్దది కానీ దోషము చేయకుండా ఉండేటువంటి స్థిరమైన మనస్సు కలిగి ఉండుట ఆశీర్వాదకరము.
ప్రభువైనటువంటి దేవుడు ఈరోజు ఇస్తున్న వాగ్దానం అదే. నేను ప్రాయశ్చిత్తము చేస్తూ ఉన్నాను, నేను కోపము రేపుకొనక మీ పట్ల వాత్సల్య సంపూర్ణతను కుమ్మరించబోచు ఉన్నాను, సిద్ధముగా ఉండండి. నా ఉగ్రత నేను మానుకొనుచు ఉన్నాను, మీ పట్ల కృప చూపబోచు ఉన్నాను, సిద్ధముగా ఉండండి. ఆ కృప కనికరాన్ని పొందుకొని ఇప్పటి నుండైనా సరే చక్కగా పరిపూర్ణముగా పరిశుద్ధముగా ప్రభు కొరకు సాక్షులుగా ఈ లోకంలో జీవించమని యేసు ప్రభు వారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, కాబట్టి ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, హృదయపూర్వకముగా ప్రార్థనలో, హృదయపూర్వకముగా పశ్చాత్తాపములో, హృదయపూర్వకముగా మారు మనస్సులో ఏకీభవించి ముందుకు కొనసాగండి. దేవుడు వాత్సల్యాన్ని కుమ్మరించబోచు ఉన్నాడు. దేవుడి లేఖనమును ఎవరైతే అపరాధ భావంతో ఉన్నారో, ఎవరైతే నేను చేశాను కాబట్టి నాకు ఈ స్థితి ఉంది, నాకు ఈ కష్టం ఉంది, నాకు ఈ శాపం ఉంది, నాకు ఈ భయంకరమైన స్థితి ఉంది అని ఎవరైనా బాధపడుచూ ఉంటే ప్రభువారు మీతోనే మాట్లాడుచూ ఉన్నారు. వాటన్నిటి నుండి దేవుడు విడిపించి గొప్ప చేస్తానని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయా మీ వాత్సల్యతను పొందుకునే కృపను అనుగ్రహించమని, అయా చేసిన ప్రతి దోషమును మీ ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టుటకు సహాయము చేయమని ప్రార్థన విజ్ఞాపన చేయుచు ఉన్నాను నాయన. అయా మీరు కోపము రేపు కొనక బిడ్డలను మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉన్నానయ్యా. ఇప్పటి వరకు నాయన స్థిరముగా ఉన్న బిడ్డలు పడిపోకుండా సహాయము చేయండి నాయన. కృపను చూపండి ప్రభువా. మీ పరిశుద్ధతలో నుండి, పవిత్రతలో నుండి, మీ మార్గములో నుండి, జీవ మార్గములో నుండి ఎవరు తప్పిపోకుండా సహాయము చేసి మీరే నాయన మీ కుటుంబాలను సమృద్ధిపరిచి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో ఆశీర్వదించి యేసు ప్రభు నామమున ప్రతి కుటుంబాన్ని దీవించమని యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.